Hallelujah, hallelujah.
ప్రార్థన చేసుకుందామండి. ఈరోజు వాక్యపు ధ్యానాన్ని ధ్యానిద్దాం. వాక్యములు వాక్యములు ధ్యానిద్దాం. ఓకేనా? రైట్. ప్రతి ఒక్కరు కూడా తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. దేవా, ఇదిగో నాయన, విదేశాల్లో ఉన్నవారిని, స్వదేశంలో ఉన్నవారు, ముఖ్యంగా మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్నవారిని, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్నవారిని, ఎక్కువజామునే దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్నవారిని, నీ సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశి ఉపదేశించడమే కాకుండా తండ్రి, చెప్పబడుతున్న వాక్యానుసారంగాను చెబుతున్న వాక్యానుసారంగాను బ్రతికే వారు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా బహుగా ఆయన ఆత్మీయ స్థితిలో ఉన్నతంగా ఎదుగుటకును, అలాగే అనేకులు తండ్రి నా చీకటి ఉన్న వారిని వెలుగులో రప్పించుటకును మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన, ఆకలి ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును, అనారోగ్యం ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్తములు కూడా మీరు దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఇప్పుడు వాక్యములు ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని అందరూ బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనిచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని యొక్క మహాకృప మనల్ని ఇంత గొప్పగా, ఇంత చక్కగా, ఇంతగా మనం నడిపిస్తున్న ఆ దేవునికి ఏమి ఇచ్చినా మనం రుణము తీర్చలేక ఉన్నాము, తీర్చలేము కూడా. అయితే ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నారు, కొద్ది నిమిషాలు జాగ్రత్తగా వాక్యాన్ని ధ్యానిద్దాము. అలాగే మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఆ దేవుని మీద ఆధారపడ్డారో, ఎవరైతే దేవునిని ఉన్నతమైన స్థితిలో బలపరచడం ద్వారా, అంటే ఆయన ఎలాగా ఉన్నతమైన వాడే, ఆయన ఎలాగా కరుణా సంపన్నుడే, ఇంకా బాగా చెప్పాలంటే ఆయన గొప్ప దేవుడు. ఆయన గురించి నువ్వు చెప్పకపోయినా ఆయన గొప్పవాడే, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడు. ఓకేనా? అయితే ఇక్కడ వచ్చిన గొప్ప మాట ఏంటంటే, ఆయన గొప్పవాడే, ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడే. అయితే ఆయన నిన్ను కొన్నాడు కనుక ఆయన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రక్తంతో నిన్ను కడిగి కొన్నాడు కనుక నీవు నీ నడవడిక ద్వారా, నీ జీవితం ద్వారా, నీ ప్రవర్తన ద్వారా దేవునామాన్ని మహిమపరచాలి, దేవునామాన్ని ఘనపరచాలి, దేవునామాన్ని ఉన్నతమైన స్థితిలో నీ ద్వారా కూడా చూపించాలన్నదే మనం తెలుసుకోవాల్సిన విషయం. ప్రేమ దేవుని వల్ల నువ్వేదో దేవుడు గొప్పవాడిగా నీ బ్రతుకు ద్వారా చూపించాలి, కానీ ఆయన గొప్పవాడే, ఆయన అత్యున్నతుడే, ఆయన ఆకాశమునకు భూమిని కూడా కలిగించిన వాడే. అయితే మరి ఆయనను ధరించుకున్నాము, లేదా ఆయనలో ఉన్నాము, ఆయన మాలో ఉన్నాడని చెప్పుకుంటున్న మనము ఆయనకు తగినట్టుగా, అంతేగా ఆయనను మహిమపరిచినట్లుగా మన జీవితాలు ఉండాలి అన్నది ప్రాముఖ్యం. ఇది ప్రతి క్రైస్తవుడు కూడా ఆలోచించాలి. అయితే మరొక విషయం ఏంటంటే, దేవుడు మనతో ఒక మాట చెప్తున్నాడు. మాట ఏంటంటే, నువ్వు భయపడొద్దు, నీకు నేను తోడై ఉన్నాను. ఇది ప్రతిరోజు ఆయన చెప్పే మాట. ప్రతిరోజు మనల్ని ఆయన ఆ వాక్యంతో మనం బలపరుస్తున్నాడండి. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆ రాత్రికాల సమయం పడుకున్న తర్వాత నిద్ర పట్టట్లేదు. ఎందుకు నిద్ర పట్టట్లేదంటే ఉన్న సమస్యలు, వారికి ఉన్న బాధలు, వారికి ఉన్న ఇవేవో చాలా ఉంటాయండి. వాటిని బట్టి నిద్ర పట్టక కన్నీరు కారుస్తూ ఏడుస్తూ ఎవరికి చెప్పుకోలేక, చెప్పుకోవడానికి ఎవరు లేక, ఒకవేళ చెప్పుకున్నా ఇంకొక నాలుగు వేస్తారని భయంతో కుమిలిపోతున్నారు నాలుగు గోడల మధ్య. చాలా మంది జీవితాలు ఎలాగో ఉన్నాయండి. అయితే నువ్వు భయపడొద్దు, ఎందుకంటే నీకు దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు ఎవరు చెప్పినా చెప్పకపోయినా మొట్టమొదటిగా నువ్వు మోకరించి కన్నీరు విడిచి ఆయనతో నువ్వు చెప్పుకో. ఆయన నీ కన్నీళ్లను తుడుస్తాడు. ఆయన నీ కన్నీళ్ళను గ్యారంటీగా తుడుస్తాడండి. ఆయన గ్యారంటీగా తుడుస్తాడు. ఎందుకంటే ఆయన అత్యున్నతుడు, ఆయన మహిమగల గొప్ప దేవుడు. కాబట్టి ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఒక అద్భుతమైన మాట ఏంటంటే, నిన్ను విడవను ఎడబాయను, నీకు నేను తోడుగా ఉన్నాను. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా నీవు భయాన్ని అనేది నీలో ఉంచుకోవద్దు. భయం మనలో ఉండకూడదంటే మరి మనం ఏం చేయాలి? భయాన్ని పారదోలే వాక్యాన్ని మనం చేతపట్టుకోవాలి. భయాన్ని పారదోలే వాక్యాన్ని మనం మన హృదయంలో ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల కలిగే లాభం ఏంటి, ఉంచుకోవడం వల్ల కలిగే లాభం ఏంటి అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేయగలిగితే ప్రేమి దేవుని వాళ్ళ మనందరూ గ్రహించాలి. మన హృదయాల్లో చాలా ఉంటూ ఉంటాయి.
చాలా ఆలోచనలు ఉంటూ ఉంటాయి. అయితే నీ హృదయంలో ఉండవలసింది ఏంటి? నీ హృదయాన్ని బలపరిచేది ఏంటి? నీ హృదయాన్ని నడిపించేది ఏంటి? నీ హృదయాన్ని ధైర్యపరిచేది ఏంటి అని మీరు గ్రహించగలిగితే దేవుని వాక్యం. ఒక భక్తుడు లెటర్ రాస్తూ ఈ యొక్క కీర్తన గ్రంథంలో నూట పంతొమ్మిదో అధ్యాయంలో అందులో ఒకసారి మీ అందరికీ తెలిసిన మాట కానీ మరొకసారి దేవుడు మనతో మాట్లాడాలని ఆయన నిశ్చయించుకున్నారు. ఎందుకంటే ఈరోజు మనకు ఈ వాక్యం వినబడుతుంది అని అంటే ఎవరో బాధలో ఉన్నారు, ఎవరో చెప్పుకోని సమస్యలో ఉన్నారు, ఎవరో కురిగిపోతున్నారు. ఏంటి ఇంతగా నేను దేవుని మందిరానికి వెళ్తున్నప్పటికీ కూడా, ఇంతగా నేను ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఏంటి నాకు ఇది అని కురిగిపోతున్న వారు కూడా ఉండొచ్చు. కానీ వారందరితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నువ్వు కురింగిన ఎడల చేతగాని వాడు చేతగాని అయిపోతావు. కాబట్టి నువ్వు కురిగిపోవద్దు, కానీ విరిగి నలిగిన హృదయముతో దేవుని సన్నిధికి రండి. విరిగి నలిగిన హృదయముతో నువ్వు దేవునికి ప్రార్థన చేయి. దేవుడు నీకున్న ఏ సమస్య అయినా కానీ, ఏ ఇబ్బంది అయినా కానీ, ఏ బాధ అయినా కానీ ఆయన గడ్డి పరక తీసి పాడేసి పాడేస్తాడు. నువ్వు ఆయన మీద ఆధారం పెట్టుకుంటే, ఆయన నమ్ముకుంటే. ఇక్కడ చూడండి, భక్తుడు అనే మాట నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో, నూట పంతొమ్మిదవ కీర్తన యాభై వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించుచున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. బాధలో ఉన్నాడట, ఏదో ఇబ్బందితో ఉన్నాడట. కానీ ఇబ్బందులో బాధలో కూడా ఆయన్ని బ్రతికించేది, నెమ్మదినిచ్చేది. చూడండి, మన జీవితాల్లో నెమ్మది లేని సమయాలు చాలా ఉన్నాయి, రోజులు చాలా గడిచాయి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు చాలా గడిచాయి గతం. మరి ఆ గతంలో నువ్వు దేవుని ఎదుట మోకరించి ప్రార్థించినప్పుడు, నువ్వు ఆయన అడిగినప్పుడు ఆయన నీకు నెమ్మది కలిగించాడు, ఆయన నిన్ను బ్రతికించాడు. వాక్యమే మనల్ని బ్రతికించింది, వాక్యమే మనకు నెమ్మదినిచ్చింది. అయితే మళ్ళీ సమస్య వస్తుంది, రాదు అని ఎక్కడ బైబిల్లో రాయబడలేదు. మనిషి చచ్చేంత వరకు, ఈ భూమిని విడిచిపెట్టేంత వరకు సమస్యలు ఉంటేనే ఏదో ఒక సమస్యలు, ఎంత కోటీశ్వరుడికైనా, ఎంత ధనికుడికైనా, ఎంత గొప్పవారికైనా సమస్య అనేది ఉంటుంది, ఏదో ఉంటుంది. కానీ సమస్య అనేది చచ్చే వరకు ఉంటుంది. సుఖ దుఃఖాలు అనేవి మనం చనిపోయే వరకు మనతో వస్తూనే ఉంటాయి. అయితేనండి, ఎంత కష్టం ఉన్నప్పటికీ కూడా ధైర్యం ఉండాలంటే, ఆ సమస్యను ఎదిరించగలిగే శక్తి నీకు ఉండాలంటే, ఆ సమస్య నుంచి నేను పర్లేదు, నాకు ఏ పర్లేదు, నేను తప్పించబడగలను, ఎందుకంటే నేను యథార్థంగా నడుచుకుంటాను, నీతిగా నడుచుకుంటున్నాను ధైర్యం మనకి రావాలి అంటే మన హృదయంలో దేవుని మాట ఉండాలి. ప్రియమైన దేవుని వల్ల ఆనాడు యెహోషువకు ధైర్యం ఇచ్చింది ఆ మాట, నేను విడవని ఎడబాయననే మాట. ఆనాడు అబ్రహాము గారికి ధైర్యం ఇచ్చింది, ఇదిగో నేను నీకు తోడై ఉన్నాను అబ్రహాము, నేను నీకు తోడై ఉన్నాను. ఇస్సాకు గారికి మాట ఇచ్చింది, నేను నీకు తోడై ఉన్నాను. యోసేపు గారికి మాట ఇచ్చింది, నేను నీకు తోడై ఉన్నాను. యాకోబు గారిని ఎబ్బెకు రేవు కాడ బాధపడుతున్నప్పుడు, ఏడుస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు నీకు నేను తోడై ఉన్నాను. ఏమండి, పిల్లలు లేక చాలా మంది బాధపడుతున్నప్పుడు యాకోబు గారి భార్య రాహేలు ఎంతో బాధపడి కన్నీరు విడిచి ప్రార్థించినప్పుడు గర్భఫలం దయచేశాడు. నేనున్నాను నీకు తోడుగా అన్నాడు. ఇలా మీరు బైబిల్ పరిశీలన చేయగలిగితే ఎంతో మంది భక్తులకి దేవుడు తోడుగా ఉన్నాడు అన్నాడు. దేవుడు తోడుగా ఉంటాడండి. ఆయన మనల్ని నడిపిస్తాడు ఆయన మీద ఆధారపడితే. అబ్రహాము ఆ యొక్క తన ఊరు అని ఊరిని వదిలిపెట్టి వచ్చేటప్పుడు ఎవరి మీద వచ్చాడండి? ఎవరి మీద నమ్మకం పెట్టుకున్నాడు? దేవుడు మాట్లాడాడు, అబ్రహాము రా అంటే చిత్తం ప్రభువా. తన బంధువులందరూ వదిలేశాడు, తన తండ్రి ఇంటి వారిని వదిలేశాడు, ఉన్న ఊరిని వదిలేశాడు, భార్యని తన యొక్క సహోదరుడి యొక్క కుమారుని వెంట పెట్టుకుని తన కలిగి ఉన్న దాన్ని బట్టి దేవుడు చూపించే దానికి వెళ్ళిపోయాడు. దేవుడు తనని దీవించాడు, బహుగా ఆశీర్వదించాడు. ఎందుకు ఎందుకంటే దేవుడు అబ్రహాముకి తోడై ఉన్నాడు. అలాగే ఇస్సాకు గారికి దేవుడు తోడై ఉన్నాడు, యాకోబు గారికి దేవుడు తోడై ఉన్నాడు, యోసేపు గారికి దేవుడు తోడై ఉన్నాడు. ఒక మాట రాయబడుతుంది యోసేపు గారి కొరకు, ఇదిగో యోసేపు వెళ్ళిన ప్రతి చోట కూడా ఆశీర్వాదం వస్తుంది. అది ఏ ఇంటికంటే ఆ ఇంటికంటే ఆశీర్వాదం వస్తుంది. ఎందుకు? యెహోవా యోసేపుకి తోడై ఉన్నాడు. గుంటలో పడిపోయినప్పుడు తోడుగా ఉన్నాడు. ఆ యొక్క ఇంటి దగ్గర ఆ యొక్క పని చేసేటప్పుడు తోడుగా ఉన్నాడు. జైల్లో చెరసాల శిక్ష అనుభవించినప్పుడు తోడుగా ఉన్నాడు. తర్వాత రాజు తర్వాత రాజుగా ఉండే ఆ స్థితిలో దేవుడు తోడుగా ఉంటాడు. ఎట్టి పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉంటూనే ఉంటాడు. ఆయన మీద ఆధారపడితే ప్రేమ దేవుని వల్ల ఆధారపడితే, మరి నువ్వు ఆధారపడ్డావా? దేవుడికి తోడుగా ఉన్నాడా? ఒక్కసారి ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆలోచించండి. దేవుడు తోడుగా ఉన్నాను, నీకు నేను విడవని ఎడబాయను అని పదే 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 ఆయన మనతో చెబుతుంటే మనమేమో నువ్వద్దు నువ్వద్దు అని లోకంలో కలిసిపోతున్నావా? లోకాశలో కలిసిపోతున్నావా? లోక తలంపులో కలిసిపోతున్నావా? లోకమే బాగుందని లోకంలో కలిసిపోయి లోకంతో కరెక్ట్ అయిపోయి చెడు వ్యసనాలు, చెడు మాటలు, చెడు తలంపులు, చెడు వేషాలు, అంటే దేవునికి దూరం అయిపోయే వారిగా ఉంటున్నాము. ఒక్కసారి ఆగి ఆలోచించండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని మాట చాలా బలమైనదండి. అది మంచి చేయిస్తుంది, మంచి వైపుకి నడిపిస్తుంది. ఒక్కసారి నా ప్రియ సహోదరి సహోదరులారా, మీరు చాలా బాధతో ఉన్నారండి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నారండి. మీరు ఎవరిని ద్వేషించకండి, ఎవరిని దూషించకండి. ఎవరో మాట నేను నీ బాధల్లో ఉన్నాను కదా, నాన్నగారు నాకు తోడుగా ఎందుకు రావట్లేదని మాట మీ నోట రానివ్వకండి. ఎందుకంటే మీకు తోడుగా ఉండవలసిన దేవుడు తప్ప మనుషులు కాదండి. మనుషుల్ని భూమి మీద మనం ప్రేమించాలి, మనుషులు గొప్పగా మనం వారిని గౌరవించాలి. ఇది దేవుడు నేర్పించిన నీతి. అలాగే నీకు సమస్య వచ్చినప్పుడు నువ్వు దేవుడి మీద ఆధారపడాలి. నీకు ఇబ్బంది కలిగినప్పుడు నీకు దేవుడే తోడనే విషయం తెలుసుకోవాలి. ఎవరిని నిందించకూడదు, ఎవరిని ఒక మాట అనకూడదు. నువ్వు దేవునికే మొరపెట్టాలి. ఆ మొర దేవుడు వింటాడు. నీ సమస్యకు పరిష్కారం కూడా దేవుడు ఇస్తాడండి. ఏ మనిషిని మనం ఏమి అనడానికి వీల్లేదండి. ఎవరి వల్ల మనకి కష్టం రాదండి, ఎవరి వల్ల మన బాధ రాదండి. అయితే ఆ బాధ పడవలసిన సమయం మనకు ఉంది కనుక పడుతున్నాం అంతే. బాధ నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడు ఇస్తాడన్నాడు కదండి. నువ్వు ఆధారపడు. ఎవరి మీద? నువ్వు దేవుని మీద ఆధారపడు. ఇదిగో నేను యథార్థంగా ముందుకెళ్ళిపోతున్నాను, నీతిగా ముందుకెళ్ళిపోతున్నాను, నేను ఏ తప్పు చేయట్లేదు. అయితే ఏదో ఒక రోజు మంచి ప్రతిఫలాన్ని పొందుకుంటాం. మరి మనలో కూడా నీతి ఉండాలిగా, మనం కూడా యథార్థంగా ఉండాలిగా. ఎదుటి వారి మీద నిందలు మోపకూడదు కదా, ఎదుటి వారి మీద లేని పని చెప్పకూడదు కదా. అంటే ముందు మనకు మనం సెట్ చేసుకోవాలి. మనం మనం ముందు మనం దేవునికి నీతిని కనిపించాలి. యోబు గారి గురించి ఏం మాట్లాడతాడు? యోబు తనున్న దేశంలో గొప్పవాడు అయినప్పటికీ కూడా యథార్థవంతుడు, నీతివంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు అని రాయబడుతుంది. అంటే దేవుడు నిన్ను చక్కగా నడిపిస్తాడు. అయితే నువ్వు ఫస్ట్ నీ ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారానికి ఒప్పుకోవాలి. అప్పుడు అప్పుడు వాక్యం మనకి ఏమని తెలివిస్తుందంటే, ఇదిగో ఈ భక్తుడు అనే మాట, నీ వాక్యమే నన్ను బ్రతికిస్తుంది, నీ నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగిస్తుంది. అదండి. మనమేమో దేవునికి వ్యతిరేకంగా బ్రతికేస్తూ నాకు బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయంటే ఆయన ఎందుకు పట్టించుకుంటాడు? అవి ఎందుకు పోతాయి? ఒకసారి నీ బాధ నువ్వే కొని తెచ్చుకుంటున్నావు కదా, నీ శ్రమ నువ్వే కొని తెచ్చుకుంటున్నావు కదా. ఒకసారి ఎవరైనా సరే, యవనస్తులైనా, నడివయసు గలవారైనా, వృద్ధులైనా, ఎవరైనా ఎవరికి ఆలోచించే పరిమితి వరకు ఉంటుంది. యవనస్తులు ముఖ్యంగా ఆలోచించవలసింది, ఇదిగో నా మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు, నేను ఎంతమందిని పోషించాలి, ఇప్పుడు నేను ఇలా తిరగడం వల్ల, ఇలా నేను వ్యర్థంగా తిరగడం వల్ల నా కుటుంబాన్ని నేనే పాడు చేసుకుంటూ అవుతుంది కదా, నా జీవితాన్ని నేనే పాడు చేసుకుంటూ అవుతుంది కదా అని ఆలోచించాలి. ఇది ప్రతి యవ్వనస్తుడికి అర్థం కావాలి. అలాగే నడివయసు గలవారు అంటే తల్లిదండ్రులు, పిల్లలు ఉన్నవారు, వారు నడివయసులో ఉంటారు, వాళ్ళు ఏం చేయాలి? ఇదిగో నా పిల్లల కొరకు ప్రార్థించాలి. ఇదిగో వారు చెడు మార్గం వైపు వెళ్ళిపోయేలా ఉన్నారు, ఎలా వాళ్ళు తిడితే మారుతారా, కొడితే మారుతారా అంటే కాదండి. వారికి ప్రార్థ వారికి ప్రార్థన చేయండి. మీరు వారి దగ్గర లేనిపోని మాటలు ఇద్దరు ఎదటి వ్యక్తుల గురించి చెప్పకండి.
ఎతడి వ్యక్తుల గురించి చెప్పకండి, వాడు ఎలా ఉన్నాడు, వీడు ఎలా ఉన్నాడు, ఆమె ఎలా ఉంది, ఈమె ఎలా ఉంది చెప్పకండి. ఎందుకంటే పిల్లలు బాధపడతారు. వాళ్ళ గురించి మాట్లాడకండి. దేవుడికి ప్రార్థన చేయండి. వారితో వీలైనప్పుడల్లా మీరు వారితో దేవుని వాక్యాన్ని పంచుకోండి. ఇలా మనం ఉండాలి అని వారికి నేర్పించండి. అలాగే వృద్ధులు కూడా వాళ్ళ యొక్క సమయం చివరికి వచ్చింది, ఇప్పుడు చనిపోతారో తెలియదు. వాళ్ళు దేవుని కొరకు దేవుని మీద ఆధారపడాలి. వారి బిడ్డలు ఉంటే వారికి మనవలు ఉంటారు, మనవరాలు ఉంటే వారి కొరకు ప్రార్థన చేయాలి, వారికి మంచి మాటలు చెప్పాలి. వారు అనుభవించిన అనుభవాలు ఎన్నో వారికి తెలియచేయాలి. అలా తెలియచేయడం వలన వారికి దేవుని మీద నమ్మకం ఏర్పడుతుంది. దేవునికి ఎలా ఉండాలో, దేవునికి ఎలా మాట్లాడాలో అర్థమవుతుంది. దేవుని మాట ఎలా నెమ్మదినిస్తుందో, దేవుని మాట ఎలా బ్రతికిస్తుందో అర్థమవుతుంది. అంటే మంచి మార్గాన్ని నడిపించి ఒక మంచి వారిగా మీరు యవనస్తులు కానీ, నడిమేశ్వరులు కానీ, వృద్ధులు కానీ ఉండాలి. అలాగే దేవునిని మన ప్రవర్తన ద్వారా మహిమపరచాలి. మనం నడిచి వెళ్తున్నప్పుడు రే వీళ్ళు గొప్పగా బతుకుతున్నారా అంటే డబ్బు విషయంలో కాదు, డబ్బు లేకపోయినా మంచి మాటలు చెప్తున్నారు, మంచిగా బ్రతుకుతున్నారు. వీరు కష్టాలున్నా, సమస్యలున్నా, బాధలున్నా, ఇబ్బందులున్నా, ఇరుకులున్నా ఎప్పుడు వీరు బాధపడటం చూడలేదు, నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే వీరు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటారట, ప్రతిరోజు మందిరానికి వెళ్తారట, ప్రతిరోజు వాక్యాన్ని ధ్యానిస్తారట అని ఒక గొప్ప ఆనవాలు మన ద్వారా ఉండాలండి. మనల్ని ఎవరైనా చూసేటప్పటికి వారికి అరే మనకు బాధ ఉంది, మనకు సమస్య ఉంది, కానీ మనం ఆ సంతోషం ఉండలేకపోతున్నామే, కానీ అతను ఎందుకు అలా సంతోషంగా ఉండగలుగుతున్నాడు, అతను ఎందుకు ఆనందంగా ఉండగలుగుతున్నాడు, అతను ఎందుకు ఇప్పుడు నవ్వుతూ ఉంటున్నాడు, అతను ఎందుకు ఇప్పుడు కూడా ఆనందంగా దేవునితో గడుపుతూ ఉన్నాడు? కారణం ఏంటంటే ప్రతిరోజు అతను దేవుని మందిరానికి వెళ్తున్నాడు, చక్కగా పాటలు పాడుకుంటున్నాడు, చక్కగా ప్రార్థన చేస్తున్నాడు, చక్కగా వాక్యాన్ని ధ్యానిస్తున్నాడు, ఎవరైనా ఆపదలో ఉంటే వారికి సహాయం చేస్తున్నాడు. అతనికి ఏమీ లేదు, లేనివాడైనా ఆ ఆలోచన గుణం దేవుడు అతనికి ఇస్తున్నాడు కాబట్టి అతను చాలా ఆనందంగా ఉంటున్నాడు అని నిన్ను బట్టి అనేకులు వారును దేవుని పనిలో వారును వారి యొక్క ఆనందం సంతోషాన్ని పంచుకోవాలంటే ముందు నువ్వు మారాలి. ముందు నువ్వు దేవునికి నీ ప్రవర్తన అంతటి యందు నీ అధికారాన్ని ఒప్పుకోవాలి, మంచిగా బ్రతకాలి. ఎదుటి వ్యక్తికి సహాయం చేయాలని గుణం మన దగ్గర ఏమీ లేకపోవచ్చండి. ఉన్న దాంట్లో మనం తినే దాంట్లో కొద్దిగా పెడతాం, మనం తినే దాంట్లో పెడతాం. పూట మనం ప్లేట్ ఇడ్లీ తింటాం, రెండు ఇడ్లీ తినొచ్చుగా, రెండు ఇడ్లీ పెట్టొచ్చుగా. అలాగే పస్తులు ఉండమని చెప్పట్లేదు, అలాగే తినకుండా పెట్టేమని కూడా చెప్పట్లేదు. మనకున్న దాంట్లో సహాయం చేద్దాము. ఇది మనకి దేవుడు నేర్పించేది గొప్ప గుణం. అలాగే ఉందని అనేక మందికి మీరు పెడుతున్నామని ఫోటో తీసి వీడియో తీసి పెట్టవలసిన అవసరం కూడా లేదు. ప్రేమ దేవుడు వల్ల దేవుడు చెప్పే మాట ఏంటంటే, నిన్ను నేను చూసినప్పుడు నిన్ను నేను చూసినప్పుడు నువ్వు యథార్థవంతుడిగా, నీతివంతుడిగా ఉండాలి. దేవుడు ఎప్పుడు చూస్తాడు అంటే ప్రతిరోజు ప్రతి క్షణము చూస్తూనే ఉంటాడు ఆయన. ఆయనకి మరుగయ్యేది లేదు. నీ నడక, నీ పడక, నువ్వు కూర్చుండుట, నువ్వు లేచుట, నువ్వు మాట్లాడక మునిపే నీ నోటిలోంచి ఏ మాట వస్తుందో అన్నీ ఎరిగినవాడు ఆయన. కాబట్టి ప్రతి క్షణము మనం నీతిమంతులుగా ఉండడానికి సిద్ధపడిపోవాలండి. అసలు మన నోట అబద్ధాలు కానీ, మన నోట ఎదుటి వ్యక్తులు ద్వేషించడం కానీ, దూషించడం కానీ చేయకూడదు. అప్పుడు దేవుని వాక్యం మనకి నెమ్మదినిస్తుంది, మనల్ని బ్రతికిస్తుంది. బాధలలో మనకి నెమ్మదినిచ్చేది దేవుని వాక్యం. అది ఇస్తుందా? ఒకసారి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఆగి ఆలోచించండి. అంటే మనం ఇంకా గలిబిలి వాతావరణంలో ఉన్నామేమో, ప్రశాంతంగా ఉండలేకపోతున్నామేమో. కారణం ఏంటంటే వాక్యాన్ని ఆధారం చేసుకోవాలి. ఇంకా మనుషుల మీద ఆధారపడుతున్నామేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, అలా ఆధారపడకండి, మనుషుల మీద ఆధారపడకండి, దేవుని మీద ఆధారపడండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మన రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. అలాగే ఇప్పుడు మీరు మీ పనికి వెళ్ళేటప్పుడు, అలాగే మీ పని చేసేటప్పుడు ప్రార్థించుకుని ప్రారంభించండి. వాళ్ళ పనులు పూర్తి అయిన తర్వాత కూడా ప్రార్థించుకోండి. దేవుడు గొప్పగా మీ కష్టపడే కష్టార్జ కష్టార్జితానికి ప్రతిఫలం దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, మీరు ఇంతవరకు మీరు మాతో మాట్లాడారు తండ్రి. అలాగే విదేశాల్లో ఉన్నవారు, స్వదేశంలో ఉన్నవారు అందరూ కూడా తండ్రి నాయన, ఈ మాటలు వినినప్పుడు తండ్రి నాయన విని వదిలేసే వారికి కాకుండా విన్న మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని సహవాసములు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మన